అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. Keyhole operation లేదా ఆర్థ్రోస్కోపీ ఎవరికి చేస్తారు, దానివల్ల ఉండే ఉపయోగాలు ఏమిటి? కీ హోల్ అంటే ఏమిటంటే అసాధ్యమైనంత తక్కువ గాయం చేసి మనం చేయవలసిన ఆపరేషన్ కంప్లీట్ చేయడం. యూజువల్గా అందరికీ తెలిసినట్టుగా అబ్డామిన్ మీ చేస్తుంటారు, లాపరోస్కోపీ అంటారు అనమాట. ఆ లాపరోస్కోపీ టైప్ని వంటి ఇన్స్ట్రుమెంట్స్ని జాయింట్ లోపల పెట్టి చేస్తే దాన్ని కీహోల్ ఆపరేషన్ లేదా ఆర్థ్రోస్కోపీ అంటారు. షోల్డర్ జాయింట్లో, రిస్ట్ జాయింట్లో, నీ జాయింట్లో, హిప్ జాయింట్లో, ఎల్బో జాయింట్లో, యాంకిల్ జాయింట్లో, ఇన్ని రకాల జాయింట్లలో మనము ఆ కీహోల్ ఆపరేషన్ మనం చేసే అవకాశం ఉంది. ఒకప్పుడు షోల్డర్లో లేబ్రమ్ కట్ అయిపోయినా, కండరం అంటే టెండాన్ కట్ అయిపోయినా, మోకాళ్ళ లోపల లిగమెంట్స్ కట్ అయిపోయినా, జాయింట్ల లోపల లూజ్ ముక్కలు ఏర్పడ్డా, జాయింట్ చుట్టూ ఉన్న కండరాలు బాగా వాచిపోయినా, ఈ ఆపరేషన్లు క్లీన్ చేయడానికి, ఈ ఆపరేషన్ల వల్ల వచ్చిన ప్రాబ్లం నుంచి బయటపడేయడానికి పెద్దగా కట్ చేసి ఆపరేషన్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ కీహోల్ టెక్నాలజీ వచ్చేసేసిన తర్వాత ఎక్విప్మెంట్ కొంత కాస్ట్లీ అయినా కానీ వచ్చే రిజల్ట్ చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా సమర్థవంతంగా ఉంది. ఉపయోగం ఏమిటంటే చిన్న గాయం కాబట్టి నొప్పి చాలా తక్కువగా ఉంటుంది. రెగ్యులర్ చేసుకునే యాక్టివిటీస్కి సాధ్యమైనంత త్వరగా మనము వెళ్ళవచ్చు. కొన్ని కొన్ని ఆపరేషన్లు సైనవెక్టమీ లాంటివి, తర్వాత డిబ్రైడ్మెంట్ లాంటివి ఓపెన్ surgery కన్నా కానీ కీహోల్ ఆపరేషన్ తోటే మనం ఎక్కువగా రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్కి దగ్గరగా వచ్చే అవకాశం ఉంది. సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తర్వాత నూటికి ఎనభై నుంచి తొంభై శాతం ఆపరేషన్లు డే కేర్ ప్రొసీజర్లు, మార్నింగ్ వచ్చేసేసి మధ్యాహ్నం చేయించుకునేసి ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయి ఒకటి రెండు రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ డ్యూటీకి వెళ్ళడానికి అవకాశం కలిగించే ట్రీట్మెంటే ఈ ఆర్థ్రోస్కోపీ టెక్నిక్ అన్నమాట. ఈ ఆర్థ్రోస్కోపీ టెక్నిక్ అనేది చాలా సక్సెస్ఫుల్ ఆపరేషన్. కొంత లెర్నింగ్ కర్వ్ ఎక్కువగా ఉన్నా కానీ ఓపెన్ సర్జరీస్ కన్నా కానీ మంచి రిజల్ట్ ఇచ్చి లాంగ్ లాస్టింగ్ రిజల్ట్ ఇచ్చే అవకాశము ఆర్థ్రోస్కోపీ తోటి చాలా ఎక్కువగా ఉంది అన్నమాట. జాయింట్ని ఇంకా ఫర్దర్గా డ్యామేజ్ చేయకుండా త్వరగా మళ్ళీ న్యాచురల్ జాయింట్ హెల్త్ని తీసుకురావడానికి వాడే ఒక టెక్నిక్ పేరు ఏమిటంటే ఆర్థ్రోస్కోపీ టెక్నిక్. చాలా సమర్థవంతమైన టెక్నిక్, చాలా మంచి టెక్నిక్. నూటికి తొంభై శాతం రుగ్మతల్ని మనము ఈ ఆర్థ్రోస్కోపీ టెక్నిక్ తోటి బయటపడేయవచ్చు.